దేశవ్యాప్తంగా మోడీ బీజేపీ ప్రభ తగ్గుతున్నది. ఇక్కడ మీ ప్రభ తగ్గింది, అక్కడ ఆయన ప్రభ తగ్గుతున్నది. పహల్గామ్ను రాజకీయానికి వాడుకోవడం నీచం. ఎందుకు వాడుకోరు? మీరు తెలంగాణ సెంటిమెంట్ని రాజకీయం వాడుకుంటున్నారు, వాళ్ళు హిందుత్వ సెంటిమెంట్ని రాజకీయం వా వాడుకుంటారు. మీరు గట్లనే, వాళ్ళు గట్లనే. మేము స్పిరిచువల్లీ హిందూ, పొలిటికల్లీ కాదు. అబ్బా ఏం మాట్లాడుతీవి, స్పిరిచువల్లీ హిందూ అట, పొలిటికల్లీ కాదట. మరి ఇప్పుడు నువ్వు స్పిరిచువల్లీ తెలంగాణ ఎందుకు అయితే లేవు? మరి నువ్వు స్పిరి స్పిరిచువల్లీ నువ్వు తెలంగాణ వాడుకుంటున్నావు, స్పిరిచువల్లీ వాళ్ళు హిందుత్వాన్ని వాడుకుంటున్నారు. ఎవడికి ఏ అవకాశం ఉంటే వాడు ఆ అవకాశాన్ని పట్టుకొని రాజకీయం చేస్తాడు. ఇప్పుడు ఎస్సీ బీసీ ఎస్టీలు బహుజన రాజ్యాధికారం కోసం ఆ వాదాన్ని వా వాడుకుంటారు, బీజేపీ హిందూ వాదాన్ని వాడుకుంటుంది, నువ్వు తెలంగాణ వాదాన్ని వాడుకుంటావు. ఎవరి కోణంలో వాళ్ళు ఎక్కడ గ్యాప్ ఉన్నదో, ఎక్కడ స్పేస్ ఉన్నదో ఆ స్పేస్నే వాడుకుంటారు. ఒక జాతీయ పార్టీని నమ్మి ఇప్పటికే మోసపోయినాం, మరో ఢిల్లీ పార్టీని నమ్మితే పూర్తిగా మోసపోతాం. అంటే ఇప్పుడు రెండుసార్లు నీ చేతిలో మేము అణచబడ్డది చాలదా మరి? ఇంకా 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 ఇయ్యాలా నీకు? ఇయ్యం. నువ్వు కొత్త లీడర్షిప్ను పెంపొందించు, ఖచ్చితంగా నేను మెచ్చుకుంటాం. అన్ని పార్టీలకు మించి నీ పార్టీలో ఉన్న కొత్తదనం ఏంది అది చూపి. బీజేపీ కంటే నీలో ఉన్న కొత్తదనం ఏంది? కాంగ్రెస్ కంటే నీలో ఉన్న కొత్తదనం ఏంది? లేదు. లేనప్పుడు నిన్నెందుకు భుజానేసుకోవడం?